Hi friends, welcome to our channel. బహుభాషా నటుడు ధనుష్ వరుసగా చిత్రాలు చేసుకుంటూ పోతున్నారు. ఈ హీరో కథానాయకుడిగా నటించిన కెప్టెన్ మిల్లర్ చిత్రం నిర్మాణ కార్యక్రమాలు పూర్తి చేసుకుని రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి బరిలోకి దిగనుంది. పీరియడ్ కథాంశంతో తెరకెక్కుతున్న ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. కాగా ప్రస్తుతం ఈయన తన యాభైవ చిత్రాన్ని స్వీయ దర్శకత్వంలో రూపొందిస్తున్నారు. ఇది ఈయన దర్శకత్వం వహిస్తున్న రెండవ చిత్రం కావడం గమనార్హం. సన్ పిక్చర్స్ సంస్థ నిర్మిస్తున్న భారీ చిత్రం ఇదే. ఈ చిత్రంతో పాటు ధనుష్ తన యాభై ఒకటవ చిత్రానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీనికి tollywood సక్సెస్ఫుల్ దర్శకుడు శేఖర్ కమ్ముల దర్శకత్వాన్ని వహిస్తున్నారు. శ్రీ వెంకటేశ్వర సినిమా సంస్థ, అమిగోస్ క్రియేషన్స్ సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఇందులో రష్మిక మందన్న నాయికగా నటించనున్నారు. ఈమె ధనుష్ సరసన నటిస్తున్న తొలి చిత్రం ఇదే కావడం గమనార్హం. కాగా ఈ చిత్రం మొదట తెలుగు, తమిళ భాషల్లో రూపొందనున్నట్టు వార్తా ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు హిందీలోనూ ఏకకాలంలో తెరకెక్కనున్నట్లు తెలుస్తోంది. కోలీవుడ్లో స్టార్ నటుడైన ధనుష్ తన తెలుగు ప్రేక్షకులకి దగ్గరైన విషయం తెలిసిందే. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.